హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha లైబ్రరీలో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు జయంతి సందర్భంగా ఈరోజు పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమంలో అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ప్రముఖ వ్యక్తులందరూ కూడా పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో.
పురుగుల మందు తాగేసే భార్యలు, ఇలాంటి హెడ్లైన్స్ అన్ని కూడా కాస్త తగ్గుతాయి ఆయన జీవిత చరిత్ర చదివితే. ఎందుకంటే ఆయన జీవిత చరిత్రలో ఉన్నటువంటి ఆ ఎత్తుపల్లాలు ఎన్ని కష్టాలు అనుభవించారో అంత ఉన్నత కూడా చేరుకున్నారు ఆయన. అయితే పివి నరసింహారావు గారిని కొంతమంది యాక్సిడెంటల్ ప్రైమ్, భారత ప్రజాస్వామ్య వ్యవస్థకి రాజకీయాలకు ఆయన యాక్సిడెంటల్ కాదు. ఆయన 50 సంవత్సరాల పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలతో మమేకమైన ప్రభుత్వాల్లో మంత్రివర్గ శాఖల్లో మంత్రిగా, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా, భారత ప్రధానమంత్రిగా, మన భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇన్ని పదవులు అనుభవించినటువంటి ఒక వ్యక్తి, రాజకీయమైన వ్యక్తి పివి నరసింహారావు గారు తప్పితే ఇంకెవరు ఉండరు. అయితే ఇప్పుడే మా
భాషలందు తెలుగు లెస్స. దానికి పూర్తి అర్థాన్ని కొద్దిమంది వ్యక్తులుగా మాత్రమే ఇవ్వగలరు. రెండోది, ఇంగ్లీష్లో కూడా ఒక ప్రోవర్బ్ ఉంది, do not ever judge a book by seeing its cover page. అంటే పుస్తకం యొక్క కవర్ పేజ్ని చూసి లోపల ఉన్న కంటెంట్ మీద నువ్వు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మనిషి యొక్క ఆకారం కూడా చూసి చాలామంది కొంచెం తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. అందులో పివి నరసింహారావు గారు, అట్లాగే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, నెల్సన్ మండేలా గారు, ఇలాంటి వ్యక్తులు మన భారతదేశాన్ని పివి నరసింహారావు గారు చేశారంటే కేవలం తెలుగు జాతికి సంబంధించిన వ్యక్తే ఈ దేశానికి ప్రధాని అయ్యారనుకుంటారు. కానీ రాష్ట్రాలు అంటే కంబైన్డ్గా ఉన్నప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ఎంత ఖ్యాతి ఆయన తీసుకొచ్చారో దేశం మొత్తం గర్వించే విధంగా ఆయన ఎకనామిక్ రిఫార్మ్స్ ఈ దేశానికి తీసుకొచ్చినప్పుడు గ్లోబలైజేషన్లో భాగంగా ఇండియా మిగతా కంట్రీస్ యొక్క పార్ట్నర్షిప్లో భాగంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈరోజు మనందరం కూడా ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నాం. ఒక విషయం చెప్పాలంటే ఆయన కోసం, ఇది చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు. పురుషోత్తం అని చెప్పని నాకు బాగా దగ్గర ఫ్రెండ్ పివి నరసింహారావు గారి బంధువులు. అయితే ఆయన వంగర అనే గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి. వంగరలో పివి నరసింహారావు గారు వాళ్ళ యొక్క మిత్రుడు ప్రధానమంత్రి అయిన తర్వాత పెళ్లికి రావడం జరిగింది. పెళ్లికి వచ్చిన తర్వాత పిచ్చాపాటి అందరూ మాట్లాడుకుంటున్న సమయాలలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అడిగారు, ఏంట్రా నువ్వు ఈ దేశానికి ప్రధాని అయ్యావు కానీ ఏమీ చేయట్లేదు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ అని అంటే, సరే ఇప్పుడు నేను వచ్చింది పెళ్లి పని కానీ ఇవన్నీ అడగొద్దు అని చెప్పని ఆయన చలోక్తిగా మాట్లాడి ఆ టాపిక్ని అక్కడ వదిలేశారు. వదిలేసిన వెంటనే ఎవరైతే అడిగారో ఆయన్ని పివి నరసింహారావు ఒక మాట అడిగారు, ఏం చేస్తున్నారు పిల్లలు అన్నారు. పిల్లలు అమెరికాలో ఉన్నారు అన్నారు. ఏమన్నా నువ్వు వెళ్ళి వస్తుంటే అమ్మో ఇల్లు రావడం చాలా కష్టం కదా అన్నారు. ఇప్పుడు కాదు ఈ మాట, 25 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం మాట. అప్పుడు కమ్యూనికేషన్ అంటే లేదు, మరి ఎలా మాట్లాడుతాం అంటే రోజు టెలిఫోన్లో మాట్లాడుతున్నాను కదా, గ్రామానికి ఫోన్లు వచ్చాయి కదా అని చెప్పేసి అన్నాడు. అని అవతల వ్యక్తి సమాధానం చెప్పడంతో ఇతను చిన్న చిరునవ్వు నవ్వి, మరి నువ్వేమీ చేయలేదని అన్నావు కదా, మీ అబ్బాయితో రోజు ఎలా మాట్లాడుకుంటున్నావు, ఆ టెలిఫోన్ని గ్రామానికి వచ్చే విధంగా తయారు చేసింది మరి నేనే, అందువల్ల వ్యక్తిగతంగా కొద్దిమందికి చేయటం కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ఎకనామిక్ రిఫార్మ్స్తో పాటు కమ్యూనికేషన్ సెక్టర్ని కూడా ప్రపంచ స్థాయిలో ఒక స్టార్టప్ ఇంజిన్ని తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తి పివి నరసింహారావు. అలాంటి వ్యక్తి కోసం చరిత్రలో కొద్దిమంది మంచి పనులు చేసినటువంటి వ్యక్తుల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. వారి యొక్క లెగసీని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యతగా మనం కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా పెట్టాల్సిన అవసరం అంటే.